రైతులకు అండగా కూటమి ప్రభుత్వం. సొసైటీ ఆధ్వర్యంలో గోడౌన్ ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కూటమి ప్రభుత్వం అన్నదాతలకు అండగా ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం కొడవలూరు మండలం గుండాలమ్మపాలెంలో ఎంపీఎఫ్సి గోడౌన్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయల టర్నోవర్తో లాభాల బాటలో ఉందన్నారు. గతంలో నాబార్డ్ నుంచి నలభై లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని నిర్మాణం చేపట్టి సగంలో వదిలేసిన గుండాలమ్మపాలెం సొసైటీ గోడౌన్ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిర్మాణం పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. ఏ పంటైనా కోతలయ్యాక మార్కెట్లో ధరలు తక్కువగా ఉంటాయని, గోదాములలో ధాన్యాన్ని నిల్వ చేయడం ద్వారా రైతులు మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం ఉంటుందన్నారు. ఎంపీఎఫ్సి గోదాములో రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తుల్నే కాకుండా ఎరువులు, విత్తనాలతో పాటు వ్యవసాయ పనిముట్లను కూడా నిల్వ చేసుకోవచ్చన్నారు. ఈ గోదాములు శాస్త్రీయ పద్ధతుల్లో నిర్మించడంతో నిల్వ చేసే వ్యవసాయ ఉత్పత్తులకు తేమ, పురుగులు, ఎలుకల నుండి పంటకు నష్టం జరగకుండా నివారించామన్నారు. పంటకు నష్టం జరగకుండా నివారించవచ్చన్నారు. రైతులు తమ పంటను గోదాములో నిల్వ చేయటం ద్వారా బ్యాంకులకు తక్కువ వడ్డీకి రుణాలు పొందవచ్చన్నారు. గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ పరిధిలో ఒక వెయ్యి ముప్పై రెండు మంది సభ్యులున్నారని, గత ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల స్వల్పకాలిక, ఇరవై రెండు లక్షల దీర్ఘకాలిక రుణాలిచ్చి రైతులకు ఆర్థికంగా అండగా నిలిచిందన్నారు. రైతులకు రెండు కోట్ల యాభై లక్షల క్రాప్ లోన్స్ ఇచ్చి ఆరు లక్షల ఆదాయంలో ఉన్న గుండాలమ్మపాలెం వ్యవసాయ సొసైటీ భవిష్యత్తులో ఇంకా మెరుగైన పనితీరు కనపర్చి రైతులకు బాసటగా నిలవాలని సొసైటీ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జన సైనికులు, గుండాలమ్మపాలెం గ్రామ ప్రజలు, రైతు సోదరులు, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం గత ప్రభుత్వ హయాంలో నాబార్డ్ నుంచి నలభై లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ గుండలంపాలెం గుండాలమ్మపాలెం సొసైటీ ఆధ్వర్యంలో M P F C multipurpose farmers cooperative godown నిర్మాణం చేపట్టారు. కానీ ఇది గత ప్రభుత్వం టైంలో నలభై పర్సెంట్ వరకే అయి ఉంది. కొదవ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేసి ఈరోజు రేపు మన రాబోయే రబీ పంటల సమయానికి రైతులకి అందుబాటులోకి తేవాలి అని చెప్పి ఇప్పుడు ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నిర్మాణానికి అయిన తర్వాత కూడా ఓపెనింగ్ కి నోచుకోకుండా ఇన్ని రోజులు ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుందని, అందుబాటులో తీసుకొస్తే వాళ్ళకి వర్షాకాలం వచ్చినా ఎప్పుడైనా ధాన్యం నిల్వల కోసం సరిగా ఉంటుందని చెప్పి కూడా దీన్ని తీసుకోవడం ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎంపీ ఎంపీఎఫ్సి గోడంలో రైతులు మన తమ వ్యవసాయ ఉత్పత్తులే కాకుండా ఎరువులు, విత్తనాలతో పాటు వ్యవసాయ పనిముట్లు కూడా గోడౌన్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ గోడౌన్ శాస్త్రీయ పద్ధతిలో నిర్మించబడింది. ఆ చిన్న సైంటిఫిక్ స్టోరేజ్ తో అన్ని వసతులతో నిర్మించబడింది. దీనివల్ల తేమ, పురుగులు, ఎలుకల నుండి పంటకి నష్టం లేకుండా కూడా ఉంటుందని కూడా అధికారులు చెప్తున్నారు.
వాళ్ళ అటనమని చెప్పి.
రైతులు తమ పంటను గోడౌన్లో నిల్వ చేయడం ద్వారా మీకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుంచి కూడా సులభంగా తక్కువగా వడ్డీ రుణాలు కూడా అందుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే గుండలంపాలెం సొసైటీ ఇంకా ఇంకా కూడా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుండలంపాలెం ప్రాథమిక వ్యవసాయ సంఘం లిమిటెడ్ దాని సొసైటీకి ఈ చైర్మన్ గా మనం బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డిని చేశాము. ఈ అలాగే పిండి శ్రీనివాస్ గారు, పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారిని మేము డైరెక్టర్స్ గా చేశాం. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ గుండలమ్మపాలెం సొసైటీ ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ టర్న్ ఓవర్ పదకొండు కోట్ల యాభై లక్షలతో ఉంది. షార్ట్ టర్మ్ లోన్స్ మొత్తం మెంబర్స్ వెయ్యి ముప్పై మంది ఉన్నారు. షార్ట్ టర్మ్ లోన్స్ వచ్చి ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్ష తొంభై ఐదు లక్షలు ఉంది. అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ ఇరవై ఐదు లక్షలు ఉన్నాయి. అలాగే క్రాప్ లోన్స్ రెండు కోట్ల ముప్పై లక్షలు ఉంది. సో దీన్ని రాబోయే రోజుల్లో మొన్న మార్చి ముప్పై ఒకటికి ఆరున్నర లక్ష లాభంలో ఉందని చెప్పి అధికారుల ద్వారా తెలుసుకున్నాను. రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా ఉత్తమంగా, ఇంకా లాభదాయకంగా రైతులకి అన్ని రకాలుగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ చైర్మన్ వాళ్ళని, అధికారులని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎన్నో రోజుల నుంచి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి ఉన్నా సగంలో ఆగిపోయిన దాన్ని కంప్లీట్ చేసి మన ప్రభుత్వంలో ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది మీ అందరికీ అవసరానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.